నా సహోదరుడా, నీ జీవితంలో ఉన్న చేదైన అనుభవాలు ఏంటో నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీ దేవునికి తెలుసు. యవన కుమారుడా, నీ బ్రతుకులో నీ యవన ఆకర్షణ చేత నువ్వు ఎలా కొట్టబడుతున్నావో, పట్టబడుతున్నావో, వాటిని జయించడానికి నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావో, నీ భవిష్యత్తు కోసం నువ్వు ఎంత పోరాడుతున్నావో నీ దేవుని కన్ను చూస్తూ ఉంది. అలానే నా ప్రియ సహోదరులు, మీ ఒక్కొక్కరి జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఈ రోజు ప్రస్తుత పరిస్థితుల్లో ఎలాంటి సంఘర్షణలు గుండా, ఎలాంటి ఒత్తిళ్ళు గుండా, ఎలాంటి అవమానములు గుండా, ఎలాంటి రోగములు గుండా, ఎలాంటి ఆర్థిక చితికిపోయిన పరిస్థితుల్లో ఎన్నిసార్లు లేచామో, ఎన్నిసార్లు పడ్డామో, ఇక లేవలేను ప్రభు అని నువ్వెన్నిసార్లు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ఎవరికీ తెలియకుండా నీ పడక తేలిపోయిందేమో, నీ దిండ్లు తడిసిపోయాయేమో, నీ గుండెలు అవిసిపోయాయేమో, ఈ కళ్ళల్లో నీరు కూడా ఇంకిపోయిందేమో. నువ్వు ఏడ్చి ఏడ్చి నువ్వెంత బాధపడ్డావో, నీ కళ్ళల్లోంచి కన్నీటి బొట్టు ఎన్ని రాలాయో అన్నీ దేవుడు జ్ఞాపకంలో పెట్టుకున్నాడు. దేవుని బిడ్డ, నువ్వెన్ని దినాలు ఉపవాసాలు ఉన్నావో, ఎన్ని దినాలు నువ్వు కన్నీరు కార్చావో, ఎన్ని దినాలు ఈ గుండెల్లో బాధ వేదన్ని గుండెల్లోనే పెట్టుకొని నీ ఇంటి వారి క్షేమం కోసం నువ్వు ప్రయాసపడ్డావు, ప్రయాసపడుతూనే ఉన్నావు. అనుకున్నావు, చిన్నప్పుడు నేను ప్రయాసపడ్డా, పెద్ద అయిన తర్వాత ప్రయాసపడ్డా, పెళ్ళైన తర్వాత ప్రయాసపడుతున్నా, పిల్లలు పుట్టిన తర్వాత ప్రయాసపడుతున్నా, ఉద్యోగాలు వస్తే నాకు నెమ్మది అనుకున్నా, నా జీవితానికి నెమ్మది లేదు, నేను అవిశ్రాంతిగా పనిచేస్తున్నాను అనుకుంటున్నా. నా ప్రియ సహోదరి, నీ దేవుడు నీ ప్రయాసం చూస్తున్నాడమ్మా. నీ ప్రయాసకు తగిన గొప్ప ఫలాన్ని నువ్వు చూడబోతున్నావు యేసు నామములో.